హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు వచ్చేసి మనం వరి కోపిస్తున్నాం. వరి కోపిద్దానికి ఇప్పుడు పోతాను. నాన్నగిట్ట అక్కడ పొలం దగ్గరనే ఉన్నాడు, మిషన్ వచ్చిందంట. నేను ఇప్పుడు ఇంటికి వచ్చి వాటరు రైస్ అన్నం తీసుకొని పోతున్నా. ఇప్పుడు అది పోయిన తర్వాతకి ఇంకా మొత్తం వీడియో చూద్దాని, అసలు ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని డబ్బాలు అవుతాయి, ఎంత టైం పట్టిందని చూద్దాని. ఇక్కడ నుంచి అక్కడ తాటి చెట్టు కనపడుతుంది కదా, అక్కడ దాకా మనదే. దాదాపు ఇది రెండు ఎకరాలు ఉంటుంది. ఇక్కడ పైన సైడ్ గిట్ట కొట్టం పైన ఉంది కొద్దిగా. ఇది మొత్తం ఎంతో తెలియదు. నేను వచ్చేసరికి ఒక మడి పోసుడు అయిపోయింది. tractor ల గిట్ట వడ్లు పోసిర్రు. ఇప్పుడే చందపట్ల కేపీకి వచ్చినాం. మనం వడ్లు పోసేది ఇక్కడనే. ఫస్ట్ tractor లోడ్ అయింది. ఇప్పుడు నాన్నలు తీసుకొని వస్తారు ఆ లోడ్ని.
నిమ్మ లేపు, పోనే పోనేకు, వెనక పోనేకు, ముందర పోనేకు, ముందర పోనేకు చిన్నగా. ఆ కొద్దిగా పోనీ, కొద్దిగా పోనీ. ఆ ఆపు. ఆటో సారు
ఒక టిప్ అయితే పోసినాం ఇప్పుడు.
ఇప్పుడు ఈ బస్తాలు పోతాడు నేర్పొచ్చని.
ఇక ఇత్త అయిపోతే ఇక నాకు తెలిసి వడ్లు ఇంకో టిప్పు పోతాడు అనుకుంటా. ఆ పైన బాక్స్ గిట్ట నిండింది harvester ది.
harvester ది ఒక డబ్బా నింతే tractor సగం అయింది దీంట్లో. ఇంకో డబ్బా అయితే ఈ లోడు అవుతుంది దీనికి సమానంగా. నార్మల్గా ఒక harvester డబ్బా అయితే ఒక బుట్టి అయినట్టు అని అంటారు. అమ్మ, అమ్మమ్మ, నాన్న ఇక్కడ మిగిలిపోయింది పొరలమ్మటి మిగిలిపోయింది వస్తారు. చూస్తున్నాలే, ఇంకో డబ్బా నిండింది, పోద్దానికి వస్తుంది harvester. మనం ట్రాక్టరే మిషన్ దగ్గర తీసుకుపోవాలి, లేకపోతే మిషన్ వాడే tractor దగ్గరికి వచ్చేసరికి ఎక్కువ టైం అవుతుంది, మనకు ఛార్జెస్ గిట్ట ఎక్కువ పడతాయి. అందుకనే అది harvester డబ్బా నిండినప్పుడు మనమే tractor దాని దగ్గర తీసుకుపోవాలి, లేకపోతే ఆడు తిరుక్కుంటూ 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 వచ్చేసరికి టైం అవుతుంది. టైం అయితే వాళ్ళకి బెనిఫిట్ కాబట్టి కొద్దిగా అటు ఇటు చేస్తారు.
ఇక్కడ కరెంట్ తీగలు కొద్దిగా కిందకున్నాయి, మళ్ళీ మిషన్ దగ్గర తాగితే చాలా ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. అందుకనే ఈ గడబెట్టి లేపుతున్నానా. ఇది రెండో టిప్పు. ఇప్పటిదాకా ఒక ఎకరం అయిపోయింది, ఇంకో ఎకరం దాకా ఉంటుంది. ఈ ఎకరానికి ఒక రెండు టక్కులు అయినాయి, అంటే harvester లో నాలుగు డబ్బాలు అన్నట్టు నాలుగు డబ్బాలు అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ ఇంకెన్ని డబ్బాలు అయితే చూడాలి. ఇక్కడ అయిపోయిన తర్వాతకి రోడ్డు అవతల కొట్టం దగ్గర ఇంకిస్తుంది ఓ ఇరవై ఎనిమిది గుంటలంతా, ఆడ ఎంత అయితే చూడాలి. మనం వీడికి వచ్చింది ఏదో పెద్ద పని చేస్తానికి అది ఇది అని కాదు, ఇగో నీళ్ళు అందిద్దానికి అంతే. నాన్నలకు ఆ డ్రైవర్లకు గిట్ట నీళ్ళు అందిద్దానికి వచ్చిన అంతే. ఇప్పుడే రోడ్డు కింద మొత్తం అయిపోయింది. టైము రెండు కావస్తుంది. ఇప్పుడు కొట్టం కాడికి పోయాలి, అక్కడికే పోతున్నాం. మిషన్ గిట్ట వస్తుంది. మార్నింగ్ టెన్ ట్వంటీకి మొదలు పెట్టినాం వరి కోయడం. రోడ్డు పైన మొత్తం అయిపోయింది. ఇప్పుడే బండి కొట్టం దగ్గరకు వచ్చింది. కొట్టం దగ్గర ఉన్న ఇరవై ఎనిమిది గుంటలు కోద్దానికి వచ్చింది. దాదాపు ఈడకి అయిపోదానికి వచ్చింది. ఇప్పుడు వచ్చి రెండున్నర అవుతుంది. ఇంకెంత టైం పడుతుందో చూడాలి. నార్మల్గా పైన మొత్తం ఒక ఎనిమిది డబ్బాలేమో అయినాయి. ఇక్కడ ఒక డబ్బా అవుతుందేమో చూడాలి. మొత్తం ఎంతో నాకు తెలియదు, నాన్నని అడిగి తెలుసుకోవాలి. ఇదే లాస్ట్ డబ్బా.
ఇంకొక కొద్దిగా వెళ్తే అట్టుంది ఒక మడి ఉంది అంతే. దీంతో ఫైనల్ ఇక కొట్టం దగ్గర గిట్ట మొత్తం అయిపోయింది. ఇక్కడ ఒకటిన్నర డబ్బా అయినాయి. మిషన్ గిట్ట బంద్ చేసారు. ఇక టైం చూసుకోవాలి. పొద్దుటిలి ఇలి పదిన్నరకు అట్లా మొదలు పెడితే త్రీ అయింది. దాదాపు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది మొత్తం కోయడానికి. అక్కడ రోడ్డు కింద ఇక్కడ కొట్టం దగ్గర కలిసి మొత్తం మూడున్నర అంట. ఎనిమిది తొమ్మిదిన్నర పది డబ్బాలు అయినాయి. నాలుగున్నర గంటల టైం పట్టింది. ఇప్పుడు అయ్యిగిట్ట లాస్ట్ వైకేపీలో పోసి రావాలి.
Cell number xerox ఇస్తలేనా?
time calculate చేస్తారు.
సున్నా మలుసుకు పెట్టినా.
పెట్టినా సెల్ నెంబర్ ఇస్తారు. Cell number Cell number
cell number.
మొత్తం నాలుగు గంటల ముప్పై నిమిషాలు అయ్యింది.
నేను తెచ్చి పెట్టలేనా నీకు పది నిమిషాలు అర్థమైంది కదా. బేటా ఎవరు?
మూడున్నరకు అట్లా కూసుడు అయిపోయింది. ఇక్కడ పోసినాం. నాలుగింటికి ఇంటికి పోయినాం. నాలుగింటి నుంచి ఆరింటి దాకా ఇప్పుడు ఒక స్నాప్ వేసిన. మళ్ళీ చందపట్ల ఐకేపీకి వచ్చినాం. రోడ్ల మీద పట్టా కప్పిపోదానికి రోడ్ల మీద పట్టా కప్పి పోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.